తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అంతర్జాతీయ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్రత్యేక దినాన్ని ప్రపంచవ్యాప్తంగా ఎంతో గౌరవంగా జరుపుకుంటాము. ఇది ప్రపంచంలోని ప్రతి కార్మికుని కృషిని, సమర్పణను గుర్తు చేసేటువంటి రోజు. మన సమాజంలో అభివృద్ధి వెనుక పనిచేస్తున్నటువంటి అసలైన శక్తి కార్మికులు. ఒక భవనాన్ని కడతారు, ఒక రోడ్డును నిర్మిస్తారు, ఒక ఫ్యాక్టరీలో ఉత్పత్తిని చేస్తారు. వీటన్నిటికీ మూల కారణం కార్మిక శక్తి. ఈ దినోత్సవం మొదటగా 1886వ సంవత్సరంలో అమెరికాలోని షికాగో నగరంలో కార్మిక ఉద్యమానికి గుర్తుగా మొదలైంది. అప్పట్లో కార్మికులు 8 గంటల పని పద్ధతి కోసం పోరాడడం జరిగింది. ఈరోజు మనందరి న్యాయం, హక్కులు వచ్చేందుకు దారితీసింది. మన దేశ అభివృద్ధిలో కార్మికుల పాత్ర అమోఘం. వ్యవసాయ రంగం నుంచి పరిశ్రమల దాకా, నిర్మాణ రంగం నుండి సేవా రంగం దాకా ప్రతి ఒక్క చోట వారి యొక్క కృషిని గౌరవించాలి. కాబట్టి ఈరోజు కేవలం సెలవు దినంగానే కాకుండా కార్మికుల ఆత్మీయతను, వారి యొక్క హక్కులను మరియు సమానత్వాన్ని గుర్తు చేసుకోవాలి. పని పరిస్థితులు, గౌరవమైనటువంటి వేతనం భాగస్వాములు కావాలి. చివరగా కార్మికుడు శ్రమిస్తేనే దేశం నడుస్తుంది అనే మాటను మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కార్మికులను గుర్తించి వాళ్ళకి నెలవారీ పింఛను కావచ్చు, లేదంటే వాళ్ళకు హెల్త్కు సంబంధించినటువంటి కార్డు కావచ్చు, వారికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు ప్రభుత్వ కానీ ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోవడానికి ఒక గౌరవప్రదమైనటువంటి హక్కును కల్పించే విధంగా ఈ యొక్క కార్మిక దినోత్సవం రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు ఒక మంచి శుభవార్త తెలియచేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. జై కార్మికుడు, జై హింద్.